మా ప్రియమైన పరలోకపు తండ్రి, అత్యంత కృపగల గొప్ప దేవ, మీ ఘననామానికి కృతజ్ఞతలు. మహాపరిశుద్ధుడవు, మీరు ఆకాశమందున్నారు, మేము భూమి మీదనున్నాం. మా ప్రార్థన విని ఆకాశము నుండి మీరు మీ కార్యాలను నిర్వహిస్తున్నందుకే స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం. నీ సంకల్పానికి వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం మొదటి నెల మొదటి దినమున నీ జీవగ్రంథములో నీ పరలోక రాజ్యంలోకి ప్రవేశానికి నీటి బాప్తిస్మము ద్వారా సంపూర్ణ సిద్ధపాటుకు బిడలను ఆయత్తపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించండి. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి సంఘాన్ని అలానే దేవదూతలను మీరు సిద్ధపరిచారు, సేవకులను సిద్ధపరిచారు, అందుకు స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా మీరు మా మధ్యనున్నందుకు వందనాలు తండ్రి. మాతో ఉండి నడిపించమని మహిమ మీకు చెల్లించి మా ప్రభు మా రక్షకుడునైనా ప్రభువైన Jesus Christ వారి సర్వశక్తి గల నామాన స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
నా సంకటములన్నీ
సంహారదూత నన్ను దాటిపోయే. మెల్లిగా రామా, అందరూ పాట పాడు. పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ ఇటువైపు తిరిగి
నా సంకటములన్నీ
తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. ఇలా చేయండి. మీ పేరు? ప్రభువైన Jesus Christ నామమున విశ్వాసం ఉంచారా? ఆయన నీ పాపాలు క్షమించాడన్న సంపూర్ణ నిశ్చయత కలిగిందా? మనస్పూర్వకంగా బాప్తిస్వంలో పాలు పొందడానికి సిద్ధపడ్డావా? సేవకులు గాని, సంఘము గాని, తల్లిదండ్రులు గాని ఎవరైనా నిన్ను ఒత్తిడి చేయలేదని చెప్పగలవా? బాప్తిస్మం పొందిన తర్వాత ప్రభుతో సావాసం చేస్తూ సంఘముతో కలిసిమెలిసి నీ జీవిత పర్యాంతం ఆయనను సేవిస్తానని మాట ఇవ్వగలవా?
దేవునికి స్తోత్రం. ఎస్తేరు, నీ కొరకు ప్రార్థన చేసి నీకు బాప్తిస్మం ఇస్తాము. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగల గొప్ప దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తా ఉంటున్నాం. నీ కుమార్తె ఎస్తేరును బట్టి కృతజ్ఞతలు. తన హృదయంలో మీరు కార్యము చేసినందుకు స్తోత్రాలు. నిన్ను అంగీకరించి పాపక్షమాపణ పొందిన తన జీవితాన్ని సంఘము ఎదుట నీటి బాప్తిస్మం ద్వారా సాక్ష్యమిస్తుంటుండగా బిడ్డను ఆశీర్వదించండి, నీ హస్తము తోడుగా ఉంచండి. నిత్యత్వంలో తాను ఇక్కడ చెప్పిన మాటలు సాక్షార్థమై నిలుస్తాయని బిడ్డ గ్రహించి ఆ సాక్ష్యాన్ని స్థిరపరచుకొని తన జీవిత పర్యాంతరం నిన్ను సేవించుటకు సహాయము చేయమని మా ప్రభువైన Jesus Christ వారి సర్వశక్తిగల నామాన స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నాకు చూడమ్మా, ఇలా పట్టుకో, ముక్కులోకి నీళ్ళు వెళ్ళకుండా జాగ్రత్త పట్టుకో, నువ్వేం కంగారు పడకు. నీ సాక్ష్యాన్ని నమ్మి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి బాప్తిస్మమిచ్చుచున్నాము.
పరమానందమే
ఆనందమే పరమానందమే. నీ పేరు తల నిండుగా కొంగేసుకో. ప్రభు నీ పాపాలు క్షమించాడన్న నిశ్చయత ఉందా? ఆయన యందు విశ్వాసం ఇవ్వగలవా? బాప్తిస్మం పొందడానికి ముందు అసమాధానం, చికాకులు ఎవరితో లేకుండా, ఒకవేళ కలిగి ఉంటే త్వరలోనే సమాధానపడి ప్రభు బల్లలో పాలు పొందుతానని మాట ఇవ్వగలవా? నిన్ను బాప్తిస్మం తీసుకోవడానికి సంఘము గాని తల్లిదండ్రులు గాని ఇతరులు ఎవ్వరు కూడా ఒత్తిడి చేయలేదు అని చెప్పగలవా? సంతోషమమ్మా. నీ మా సాక్ష్యాన్ని బట్టి, నీ మాటలను బట్టి మీ కొరకు ప్రార్థన చేసి బాప్తిస్మం ఇస్తాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. నీ బిడ్డ స్వప్నను బట్టి మీకు కృతజ్ఞతలు. మీరు బిడ్డనెంతో ప్రేమించారు. బాప్తిస్మం పొందాలన్న వాంఛ తన హృదయంలో కలగజేసి పాపక్షమాపణ అనుభవంలోకి నడిపావు. నువ్వు చెప్పినట్టుగా బిడ్డ నమ్మి మారు మనసు పొంది ప్రార్థన అనుభవంలో ఉందని విశ్వసిస్తూ ఉంటున్నాం. తనతో మీరు తోడుగా ఉండండి. ఇక నుండి నీ సన్నిధానములో బలపరిచి నీ రక్తదేహాలలో యోగ్యమైన పాలు పంపులిచ్చి ప్రభా నిన్ను జీవిత పర్యాంతరం సేవించుట కృప దయచేయి. నూతన జీవముతో మీరే నింపి మహిమ తెచ్చుకోమని మా ప్రభువైన Jesus Christ వారి అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మా ఇలా పట్టుకో, ముక్కులో నీళ్ళు కొంచెం ఓకే.
చెప్పేదా
మీ యొక్క సాక్ష్యమును నమ్మి సంఘం ఎదుటను దేవదూతల ఎదుటను మీరు చెప్పిన మాటలు నిత్యత్వములో జ్ఞాపకం చేయబడతాయని మీకు తెలియజేస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి బాప్తిస్మం ఇచ్చుచున్నాము. నెమ్మదిగా.
విలువైన రక్తములో గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి కడుగబడి rakshna పొంది నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
గొర్రె
చున్నీ వేసుకోలేదు.
అమ్మా, మీ పేరు? అటువైపు తిరుగు. పాపక్షమాపణ పొందావా? ప్రభు యేసు రక్తం నా పాపాలను శుద్ధి చేసినది అన్న నిశ్చయత మీ హృదయంలో కలిగిందా? మీరు బాప్తిస్వం పొందడానికి తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, సంఘము కానీ, సేవకులు కానీ ఒత్తిడి ఎవ్వరూ చేయలేదని చెప్పగలవా? బాప్తిస్మం తీసుకున్న తర్వాత ప్రభు రక్తదేహాల్లో పాలు పొందుతూ జీవిత పర్యాంతరం నమ్మకంగా ప్రభువును సేవిస్తానని మాట ఇవ్వగలవా? దేవునికి స్తోత్రం. మీ మాటలను నమ్మి మీ కొరకు ప్రార్థన చేసి బాప్తిస్మం ఇస్తామమ్మా. మహాపరిశుద్ధుడైన తండ్రి, కృపగల గొప్ప దేవా, మీ ఘననామానికి వందనాలు. హారికను బట్టి స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం. నీ కుమార్తెను మీరు ప్రేమించి తన హృదయంలో కార్యాన్ని చేసినందుకు స్తోత్రాలు. నిత్యత్వములో బిడ్డ ఇక్కడ చెప్పిన మాటలు సాక్షార్థమై ఉంటాయని బిడ్డ గ్రహిస్తూ తన మారు మనసును స్థిరపరచుకుని నీ రక్తదేహాల్లో పాలు పొందుతూ జీవిత పర్యాంతరం నమ్మకంగా సేవించుటకు సహాయపడు. మీరు బాప్తిస్వం పొందినప్పుడు ఆకాశం తెరిచిన రీతిగా ఈ బిడ్డ కొరకు కూడా తెరిచి ఆనందించమని, ఆశీర్వదించమని యేసయ్య అత్యంత శ్రేష్టమైన నామాన్ని స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. భయపడు. మీ యొక్క మాటలను నమ్మి నిత్యత్వములో మీరు చెప్పిన మాటలు సాక్షార్థంగా నిలుస్తాయని మీకు తెలియజేస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి బాప్తిస్మం ఇస్తున్నాం.
ఆశ్రయమా రక్షణ యేసయ్యా, హల్లెలూయా.
ఆశ్రయమా మెల్లిగా నా రక్షణ యేసయ్యా, హల్లెలూయా.
సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
పర్లేదు, మీరు స్టార్ట్.
అమ్మ, మీ పేరు? ప్రభువైన Jesus Christu నందు విశ్వాసం ఉంచి పాపాలు క్షమించబడ్డాయన్న నిశ్చయత మీకుందా? ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించారా? బాప్తిస్మం తీసుకోవడానికి ఎవ్వరూ ఒత్తిడి చేయలేదని చెప్పగలరా? బాప్తిస్మం పొందిన తర్వాత ప్రభు రక్తదేహాల్లో పాలు పొందుతూ సంఘముతో కలిసి ప్రభువును సేవిస్తానని, జీవిత పర్యాంతరం ఆయనకు నమ్మకంగా ఉంటానని మాట ఇవ్వగలరా? దేవునికి స్తోత్రం. మీ మాటలను నమ్మి మీ కొరకు ప్రార్థన చేసి బాప్తిస్మం ఇస్తామమ్మా. కళ్ళు మూసుకోండి. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మరొక్కసారి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నాం. హంపీని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. నీ క్రియలెంతో ఘనం, ఆశ్చర్యము తండ్రి. నీ నిత్యత్వానికి బిడలను సంసిద్ధపరుస్తూ అంతరంగములో నువ్వు రక్షకుడవని, పాపాల కొరకు ప్రాణం పెట్టిన దేవుడవని గ్రహింపుకు తెచ్చినందుకు వందనాలు. నీ రక్తధారల చేత ప్రాణాత్మ దేహాలను శుద్ధి చేసినందుకు స్తోత్రాలు. ఈ దినమున దేవా, మరి అందరి ఎదుట, సంఘం ఎదుట, దూతల ఎదుట సాక్ష్యమిస్తూ నీటి బాప్తిస్మంలో బిడ్డ పాలు పొందుతుంటుండగా ఆశీర్వదించు. నీ దయ కుమార్తెపై నిలిపి నీ చిత్తమంతయు నెరవేర్చమని యేసయ్య పవిత్రమైన నామాన స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ యొక్క మాటలను నమ్మి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి బాప్తిస్మం ఇస్తున్నాం.
ఓ నోరెందుకు తెరిచావు నానా?
పాడండి, పాడండి.
మెల్లగా పాడండి పాట. నా సంకటంబులన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ఆరదుతా నన్ను దాటిపోయే.
పైన బ్యాక్
అమ్మ, మీ పేరు?
జ్యోతి.
ప్రభు నీ పాపాలు క్షమించాడన్న నిశ్చయత మీకుందా?
ఒప్పుకుంటున్నాను.
నిశ్చయత ఉందా?
ఉంది.
ఉంది.
ప్రభు యొక్క ఏర్పాట్లో సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చి ప్రభు రక్తదేహాల్లో పాలు పొందుతూ జీవిత పర్యాంతరం ఆయనను సేవిస్తానని మాట ఇవ్వగలరా?
ఇవ్వగలను.
మీ యొక్క మాటలను నమ్మి మరి ప్రభు తన నిత్యత్వంలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇవే సాక్షార్థంగా ఉంటాయని మీకు తెలియజేస్తూ మీ కొరకు ప్రార్థన చేసి యేసునామాన బాప్తిస్మం ఇస్తాం.
కళ్ళు మూసుకోండమ్మా. మా ప్రియ తండ్రి, ప్రశస్తమైన దేవా, మీ ఘననామానికి స్తుతి చెల్లిస్తూ ఉంటున్నాం. చెల్లెలు జ్యోతిని బట్టి వందనాలు. తన హృదయములో మీరు ఇచ్చినటువంటి రక్షణ నిశ్చయతకై కృతజ్ఞతలు. ప్రభా, ఇది నీ కార్యం, నువ్వు మాట్లాడి మహిమ పొందగల దేవుడు.
కళ్ళు మూసుకోండి.
ఆకాశం తెరిచి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానన్న రీతిగానే నీవు నీ కుమార్తె పక్షంగా కార్యం చేసి ఆనందిస్తున్న వాడవైనందుకు వందనాలు.
ఏమైంది?
జీవగ్రంథమందు నిత్యత్వములో బిడ్డను జ్ఞాపకం చేసుకుని సంఘం ఎదుట దూతల ఎదుట ఇచ్చిన ఈ సాక్ష్యాన్ని స్థిరపరచమని, తన జీవిత పర్యాంతరం నీకు నమ్మకంగా ఉండి సేవించుటకు కృప చూపించమని నీకు మహిమ చెల్లించి మా ప్రభువైన Jesus Christ వారి సర్వశక్తి గల నామాన స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ముక్కులో నీళ్ళు పోకుండా గట్టిగా పట్టుకో. మీ యొక్క సాక్ష్యాన్ని నమ్మి నిత్యత్వములో మీ మాటలు మీకు జ్ఞాపకం చేయబడతాయని తెలియజేస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి బాప్తిస్మం ఇచ్చుచున్నాము.
రక్తములో గొర్రె పిల్ల
గొర్రె పిల్ల విలువైన
రక్తములో కడుగబడినే రక్ష. మొత్తం ఇప్పి వెళ్ళాలి బెడ్షీట్.
కడుగబడి నేను రక్షణ.
నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
పాపులను రక్షించుటకు Christ యేసు లోకమునకు వచ్చినను మాట నమ్మదగినదియు సంపూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. ఆయన మన పాపాల కొరకు సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి సమాధి నుంచి తిరిగి లేపబడ్డాడు. ఆయన యందు విశ్వాసముంచు వారు మరణములో నుండి జీవములోకి దాటుతారు. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో రాయబడి ఉంది, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునని. ప్రియులారా, ఇదిగో నీళ్లు, ఇదిగో దేవుని సేవకుడు. నీ పాపాలు క్షమించబడితే నువ్వు తడువు చేయక ముందుకు వస్తే నీకు బాప్తిస్మం ఇవ్వబడుతుంది. ఎవరు లేరు కనుక మనం ప్రార్థన చేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, కృపగల మీ గొప్ప నామానికి వందనాలు. మీ రాజ్య సువార్తను మాకు తెలియజేసినందుకు స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ దినమున నీ ఇంటిలోకి చేర్చుకున్న ఐదు నూతన ఆత్మలకై కృతజ్ఞతలు.
ఇంకా తండ్రి మారు మనసు రక్షణ లేని బిడ్డలను సంధించండి. తీర్మానములో ఉన్న వారు తడవు చేయకుండా నీటి బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపరచండి. లూదియా, అలాగనే చెరసాల నాయకుడు, అలాగనే నపుంసకుడు అప్పటికప్పుడే వారు బాప్తిసం తీసుకున్న రీతిగా వెంటనే నీ పిల్లలు నీ రాజ్యంలోకి ప్రవేశించడానికి సాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ పరిచర్యను అనుగ్రహించినందుకు వందనాలు, ముద్రించినందుకు స్తోత్రాలు. ముందున్న కార్యక్రమం కూడా దీవించమని మమ్మల్ని మీ హస్తానికే అప్పగించుకొని మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ మా ప్రభువైన Jesus Christ వారి సర్వశక్తి గల నామాన స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ.